హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన చుక్కకూర పచ్చడి బ్యాచిలర్స్ పిల్లలైనా హౌస్ వైఫ్ అయినా చాలా ఈజీగా 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇది వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని ఒక 20 దాకా తీసుకోండి, అంటే కొంచెం పావు కిలోకి తక్కువగా. అలాగే చుక్కకూర ఒక 7-8 కట్టలు తీసుకోండి. ముందుగా నూనె కొంచెం వేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఎండుమిర్చి బాగా మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి నూనె వేయంగానే. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లోకి ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు. ఏమీ లేనప్పుడు ఒక 7-8 వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ ఉంటుంది. దీంట్లో మీరు చింతపండు ఏమీ వేయకండి. చింతపండు వేస్తే మనకి పులుపు అన్నది ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ చుక్కకూర చాలా పులుపు ఉంటుంది. ఇప్పుడు నూనె కొంచెం వేసుకొని చుక్కకూరని ఉడికించుకోండి. ఇది మనకి ఉడికితే తక్కువ అవుతుందండి. మనం చుక్కకూర తీసుకున్న దాన్ని బట్టి ఎండుమిర్చిని అడ్జస్ట్ మనకి సరిపడాన్ని వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీలో ఎండుమిర్చిని మనం పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం బరకగా మిక్సీ వేసుకోండి, మెత్తటి పౌడర్ అవసరం లేదు. పచ్చడి కాబట్టి కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఈ చుక్కకూర అనేది నూనె తేలేంత వరకు ఉడికించుకోవాలి. లేదంటే ఇలా నీరుగా ఉంటే పచ్చడి అన్నది చాలా నీరులాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ రెండింటిని మిక్సీ వేసిన తర్వాత పచ్చి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి కలిపి ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ అన్నది ఎంత బాగుంటుందో చుక్కకూర పచ్చడి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడన్నంలోకి నెయ్యి వేసుకొని తిని చూడండి. అన్ని గోంగూర పచ్చడి కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే రెసిపీస్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా సింపుల్గా తయారు చేస్తానండి. ఇవి మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ మాత్రం చేయండి. అందరికీ thank you అండి.